హలో అండి, welcome back to my channel Shailuraj Telugu vlogs. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేనైతే ఊరు వెళ్తున్నాను. ఊరు వెళ్ళే ముందు ఎన్ని పనులు చేసుకున్నాను అనేది వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేము ఊరు వెళ్ళేటప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. అది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే మా చెల్లి ఇల్లు అయితే క్లీన్ చేస్తుంది అనమాట. ఇల్లు క్లీన్ చేస్తుంది. ఇంకా నేనైతే కొద్దిగా వీడియో తీసుకుంటున్నాను. లోపల చూస్తున్నారా ఎంత చెత్త చెత్తగా ఉందని చెప్పేసి ఇల్లు క్లీన్ చేసేసి ఇంకా నాకు వదిలేసి ఆమె వచ్చేసింది అనమాట. నేనైతే బట్టలు అనేవి తీసి వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. ఇంకా చాలా బట్టలు ఉన్నాయన్నమాట. మళ్ళీ మేము అలాగే వదిలేసి వెళ్తే మేము వచ్చేసరికి మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోతాయని చెప్పేసి ఎక్కువ బర్డెన్ అవ్వకుండా మేమైతే ముందే కొన్ని బట్టలు అయితే అందులో వేసేసాను అనమాట. ఫస్ట్ ట్రిప్ అయితే వేసేసాను. ఇంకా అంతకుముందుకి పిల్లలవి ఆల్రెడీ కొన్ని వేసాను అనమాట. అవి అయితే తీసి ఇంకా మడత పెట్టడానికి అయితే వేసాను. ఇంకా బయట అయితే మా మామయ్య ఇల్లు కడుతున్నామని చెప్పేసి నేను ఒక షార్ట్ పెట్టాను కదా, దానికోసం అయితే దర్వాజాలు అయితే చేయించారనమాట. దానికి పెయింటింగ్ అయితే వేసేస్తున్నారు. ఇంకా మా చెల్లి వచ్చేసి లోపల కొద్దిగా క్లీన్ చేసేసి వదిలేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా మా చెల్లి గిన్నెలు అయితే కడిగేస్తుంది. ఇంకా మా అత్తమ్మ ఒక్కతే ఉంటుంది కదా, చేసుకోలేదని చెప్పేసి గిన్నెలు కడిగేస్తుంది. ఇంకా ఆ తర్వాత నేను ఇల్లు కొంచెం క్లీన్ చేయడానికి ఇంకా బట్టలు అయితే అన్నీ మడత పెట్టేస్తున్నాను. పిల్లలు మడత పెట్టేసి వెళ్తే ఇల్లు కొంచెం క్లీన్గా ఉంటుంది. ఇంకా వచ్చేసరికి ఇంకా ఫుల్ హెడేక్ అనమాట. ఇంకా అవన్నీ చూస్తే ఇంకా ఫుల్ హెడేక్, ఫీవర్ కూడా వచ్చేస్తుంది. అన్ని పనులు ఉంటాయన్నమాట ఇంటికి వచ్చిన తర్వాత. అందుకని చెప్పేసి కొన్ని పనులు అయితే సాధ్యమైనంత వరకు చేసుకొని వెళ్తున్నాను అనమాట ఊరు. ఇంకా మేమైతే రెడీ అవుతున్నాము. ఇంకా కొన్ని పిల్లలవి వైట్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి వాషింగ్ మిషన్లో వేస్తే ఖరాబ్ అయిపోతాయని చెప్పేసి ఇంకా ఇలాగా సర్ఫ్లో అయితే నానపెట్టేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మంచిగా అయితే క్లీన్ చేశాను అనమాట. వాష్ చేశాను అనమాట చేయితోని. ఇంకా అందులో ఉన్న బట్టలు అయితే అయిపోయాయి. అవి తీసి ఆరేసి మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా నాకు తోడు మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారనమాట, ఇద్దరు పిల్లలు. ఇంకా నేనేం చేసినా వాళ్ళది ఒక కాలు ఒక చెయ్యి ఉండాల్సిందే కదా. ఇంకా వాళ్ళైతే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా హెల్ప్ చేసిన తర్వాత బట్టలు అయితే పెట్టేశాను. పిల్లలు బట్టలు వేసేసి ఇంకా వాళ్ళు ఆన్ చేస్తున్నారనమాట. నేను చేస్తాను ఏం చేస్తాను వాళ్ళు ఆన్ చేసిన తర్వాత నేనైతే దాంట్లో లిక్విడ్ అయితే వేసేసి ఇంకా కొన్ని బట్టలు అయితే మిగిలిపోయాయి అనమాట. అవి మడత పెట్టడానికి అయితే వెళ్ళాను. ఇంకా ఈలోపు పిల్లలు అయితే స్నాక్స్ తింటున్నారనమాట. అంటే ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మళ్ళీ మేము వచ్చేసరికి అవి పాడైతాయి అని చెప్పేసి పిల్లలైతే ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని తింటున్నారనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియో తీయలేదనమాట. మేము రెడీ అయ్యేది వెళ్ళేది అది. ఇంకా మధ్యలో ఏం జరిగిందని చెప్తానని చెప్పాను కదా. బస్ స్టాండ్కి అయితే బస్ ఎక్కడానికి అయితే వెళ్ళానమాట. పెద్ద పాపని నేనైతే వెతుకున్నాను.
చిన్న పాపని మా చెల్లి ఎత్తుకుందనమాట. మా చెల్లి ఎత్తుకున్నది నా వెనకాలైతే ఒక ఆమె నించుంది. ఆమె అయితే చిన్న పాపని ఎత్తుకొని పెద్ద ఒక బాబుని, మా చిన్న పాప అంత బాబుని అయితే తీసుకొని వచ్చిందనమాట. ఆమె మా వెనకాల నించుంది. ఇంకా మేమైతే చూసాను నేనైతే ఆమెను. కానీ ఇంకా మేమైతే బస్సు ఎక్కేసాము. బస్సు ఎక్కిన వెంటనే ఇంకా చెప్పు ఊడిపోయిందని కాలు చూస్తే కాళ్ళకి పట్టీ లేదనమాట. ఇంకా నాకైతే ఫుల్ భయం వేసి అప్పుడే దిగేసామన్నమాట. మేము ఎక్కిన ఆటోని మళ్ళీ ఒకసారి వెళ్ళి ఇంకా టెన్షన్ టెన్షన్ అనమాట. అందుకని నేను అసలు ఏ వీడియో అయితే తీయలేదు బస్సులో వెళ్ళేటప్పుడు అయితే. ఇంకా తర్వాత మేమైతే చూసామన్నమాట. ఆటోలో మొత్తం వెతికాను, ఒకవేళ బస్ స్టాండ్లో ఏమైనా పడిందేమో అని చెప్పేసి బస్ స్టాండ్లో కూడా చూసాను అనమాట. కానీ ఎక్కడ కనిపించలేదు. ఇంకా కొద్దిసేపటికి ఆమె యాక్టింగ్ చేసిందనమాట, స్టార్ట్ చేసింది. ఇంకా నా పాప పట్టిపోయింది అది అని చెప్పేసి. ఇంకా 2 మంత్స్ పాప ముందు ఎత్తుకుని ఉంటుంది, అసలు ఆమె కడియాలు ఎట్లా పోయినాయని మేము ఆలోచిస్తున్నాం. కానీ ఆమె ఫుల్ యాక్టింగ్ చేసింది అనమాట. ఆ బస్ కాడికి ఈ బస్ కాడికి వెళ్ళి చూస్తుంది, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు అయితే పట్టుకొని చూస్తుంది అనమాట. ఇంకా నాకు డౌట్ వచ్చేసి ఆమెను గట్టిగా పట్టుకొని అడిగేసాను అనమాట. అడిగేసి నేను తీసుకోలేదు, నేను తీయలేదని కవర్ మొత్తం వెతికాను. వెతికితే ఇంకా <clears throat> కవర్లో ఏమి దొరకలేదు. కానీ ఇంకా బ్లౌజ్లో అయితే పెట్టేసుకుందనమాట. ఇంకా ఫుల్ తిట్టేసి ఇంకా పట్టు అయితే ఇప్పించుకున్నాను. కొడదామన్నంత కోపం వచ్చింది, కానీ చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి ఆమెను చూసి అసలు దొంగలాగానే అనిపించలేదన్నమాట. అంత డీసెంట్గా ఉంది ఆమె, ఆ ఊరెళ్ళే దానిలాగానే ఉంది. మా పక్కన ఆమె కూడా అంతకుముందు 1 వీక్ ముందు ఇంకా వాళ్ళ పాప కూడా పట్టి తీసేసుకుందంట ఆమెని. కానీ ఆమె మాకు చెప్పలేదు అలా. ఇంకా పక్కన ఆమె కూడా ఏం చెప్పకపోతే ఇంకా మేమైతే నాకైతే డౌట్ వచ్చింది అనమాట. ఆమెను చూస్తే ఖచ్చితంగా ఏమి తీసుకుని ఉంటుంది అని చెప్పేసి చూస్తే ఏమి కనిపించలేదు అనమాట. కనిపించకపోయేసరికి అయ్యో పాపం కదా అనవసరంగా అడిగానని అనుకున్నాను. కానీ ఇంకా ఆమెనే తీసుకుందనమాట. తప్పైంది, ఇంకెప్పుడు ఇంకే తీసుకోను ఇలా చేయనని. అందుకే అండి అలాంటి వారిని అస్సలు నమ్మొద్దు, వాళ్ళతో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆమెను ఏమనాలో నాకు అస్సలు అర్థం కాలే, కొట్టాలనిపించినంత కోపం వచ్చిందండి. ఇంకేదైతే ఉందో మా వస్తువు మాకైతే దొరికేసింది అని ఇంకా ఆమెను వదిలేసి ఇంటికైతే వెళ్ళిపోయామని. మా పిండి మా కోసం చపాతీలు ఇంకా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసిందనమాట. ఇంకా తినేసి పడుకున్నాం. అలా పడుకున్నాం అనేది ఇలా ఇంకా ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంతకుముందుకి ఇంటి దగ్గర నుంచే ఫీవర్ స్టార్ట్ అయింది. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా ఫుల్ ఫీవర్ అయిపోయింది అనమాట. నాకు మామూలు టెన్షన్ లేదనమాట, మా బావ ఏం తిడతాడో ఎలా తిడతాడో అని చెప్పేసి. ఇంకా వెళ్ళిన తప్పకి ఇంకేం చేస్తాం, ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకా బెటర్ నేనైతే సిరప్ అవన్నీ తీసుకెళ్ళాను అనమాట, ఎందుకైనా మంచిదని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే హెల్ప్ అయిందనమాట నాకు ఫీవర్కి. ఇంకా అలా డే నైట్ అంతా తుడుస్తూనే ఉన్నాను అనమాట. టైం వచ్చేసి చూస్తున్నారు కదా, 3:13 అవుతుందన్నమాట. మిడ్ నైట్లో అయితే నేనైతే వీడియో తీస్తున్నాను, ఒక క్లిప్ అయితే యాడ్ చేద్దామని చెప్పేసి. ఇంకా వెళ్ళిన రోజే అనమాట ఇది. ఇంకా అందరూ పడుకున్నారు. మధ్య మధ్యలో మా చెల్లి కూడా లేచి హెల్ప్ చేసింది అనమాట నాకు. నైట్ 11:30 12 నుంచి 2కి పడుకున్నామండి. మళ్ళీ 2కి పడుకొని మళ్ళీ 3కే లేసేసామండి. ఒక 1 అవర్ అయితే పడుకున్నాను అనమాట నేను. ఇంకా ఆ తర్వాత తూడ్చేసి సిరప్ వేసేసి పడుకోబెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక 1 అవర్ 1.5 అవర్కి మళ్ళీ ఫీవర్ వచ్చేసింది అనమాట. మా చెల్లి పక్కన పడుకుంది. ఇంకా అప్పుడు మా చెల్లి కొంచెం వేడిగా అనిపించింది అని చెప్పి మళ్ళీ మా చెల్లి లేచి నన్నైతే లేపింది. ఇంకా లేపితే సిరప్ వేసి తుడుద్దాం అనుకున్నా కానీ సిరప్ వేయడానికి 1.5 అవర్ అయ్యిందనమాట. కనీసం 4 అవర్స్ అన్న అయితే సిరప్ వేయడానికి ఉంటుండే అని చెప్పేసి మళ్ళీ అయితే కొంచెం వామ్ వాటర్ పెట్టేసి ఇంకా తుడుస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, 3:13కే తుడిచాము, మళ్ళీ 4కే మళ్ళీ ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇంకా అయితే అలాగైతే జరిగింది. ఇంకా పాపనైతే ఇంకా నైట్ మొత్తం ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి, సడన్గా ఫీవర్ వచ్చేసిందండి. ఏంటో అండి, ఇంతకుముందు చిన్న పాపకి, చిన్న పాపకి తర్వాత పెద్ద పాపకి ఇలా వరుస పెట్టి ఫీవర్ అయితే వస్తూనే ఉందండి. మాకెందుకో మరి ఇంట్లో క్లీన్గా వైరల్ ఫీవర్ వలనో దేని వలనో కానీ పిల్లలకైతే బాగా హెల్త్లు అయితే అస్సలు బాగోలేవండి. మేడం అయితే వైరల్ ఫీవర్ అని చెప్పారనమాట. ఇంకా ఫైనల్గా 5కి అయితే పడుకున్నామండి. 5కి అప్పటికి ఇంకా పడుకోలేదు, 5:30 అయిపోయిందండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదా, కొంచెం ఇంకా లేట్గా పడుకున్నా కూడా ఇంకా లేట్గా అయితే లేసానమాట. ఇదండి ఈ వీడియో. ఇదండి ఈరోజైతే మాకు ఇల్లు అయితే గడిచిపోయిందండి. ఇంకా ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much అండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Do subscribe.